వీక్షకులందరికీ నమస్కారము. చదువుతున్నది తందనాలు. కాలచక్రం ఆగదు ఎవ్వరి కోసం. నేల నీరు లేక ఫలితమివ్వదు. తలకు మించిన భారం ఫలితం శూన్యం. కల ఎన్నటికీ నిజం కానేరదు. ఉన్నూరు వదిలి వేరే దేశం వెళ్ళే వాళ్ళు ఎన్నటికీ తిరిగి వచ్చే ఆలోచన ఉండదు. కన్నవారిని వదిలి వెళ్తారు, అన్నీ వదిలి హాయిగా ఉంటారు. చందమామ రోజు రోజుకి చందమామ రోజు రోజుకి తగ్గిపోతున్నాడు, ఎందుకో తెలియదు. అందమైన ముఖంలో కాంతి లేదు. అందాల చంద్రుని చూచి ఎంతో దిగులు ప్రజలకు. గ్రహాంతరవాసులు భూమిని చేరి వాహన వాహనాలను భూమి మీద దించిరి. విహారం చేద్దామనే ప్రయత్నం పహరా కాసే సైనికులు చూచిరి. వగలమారి వయ్యారి భామ సొగసంతా నీ సొంతమేనా? పొగరుబోతు పోట్లగిత్త లాగున్నావే, పొగమంచులాగా కరిగిపోవా నీ అందచందాలన్నీ. ఎండమావి నీ నీకెవరిచ్చారే ఆకారం? కొండల మాటున ఇసుక తిన్నెలలో ఎండతో నా ఆకారాన్ని సంతరించుకున్నా. మండే ఎండలోనే నా ఆకారం. సాధు జంతువే ఒకనాటి మానవుడు ఛేదిస్తే తెలిసిన సారాంశమిదే కావచ్చు. క్రోధ మద మాశ్చర్యాలతో అలరారువాడు ఆధునిక మానవుడు. విద్యావంతుడై ఉండి హద్దుమీరి ప్రవర్తించి ఎదుటివారిని కించపరచడం సమంజసమా? కాదనగలరా తన ప్రవర్తన మంచిది కాదని? పొగరు తలికెక్కిన మానవులందరూ తగరు మంచి పనులు చేయుటకు, ఒగరుబోతులు అందరూ తగునే తీర్పు చెప్పుటకు సిద్ధమైనందుకు. చావు పుట్టుకలు ప్రకృతి అధీనంలోని రావు జీవి అదుపు ఆజ్ఞలలోకి. కావవే అంటూ మ్రొక్కినా ఫలితముండదు. ఈ విధమే జీవన ప్రక్రియ. నిత్య యవ్వనంగా ఉండాలి. కొంతకాలం కాలచక్రాన్ని ఆపితే సరి. అంత ఆపగలే శక్తి అంత ఆపగలిగే శక్తి ఎవరికి ఉంది? పంతం పట్టి ఆపాలన్నా కాని పనేగా. ఆ మాత్రం తెలియదా? తమ అందాలు చూసుకొని ప్రేమ అనుకుంటే ఎలా? మమతానురాగాలతో దీర్ఘకాలం కలిసి ఉంటేనే ప్రేమ కలుగు.
అందంగా ఉన్న వాళ్ళందరూ బుద్ధిమంతులే. మందంగా ఉన్న బుద్ధిమంతులుంటారు. మందలో ఎందరో బుద్ధిమంతులు. అందం చూచి బుద్ధులు నిర్ణయించలేము. దాన ధర్మాల అగత్యం, కనీస అవసరాలకు ధనం లేకపోవటం, కనీ విని ఎరుగని రీతిలో నిరుద్యోగం, అన్నీ కలిసి బీదలుగా మారటం. నీ ఆరోగ్య రక్షణ నీలోనే ఉంది. నీ అవసరాలకు మించి ఎక్కువ ఆశించకు. నీ అతి ఆలోచనలు మాని. నీ అసంతృప్తే నీకు ఆరోగ్యం అనారోగ్యం. నమస్కారం.